చెన్నైలో ప్రజల కష్టాలపై వివరాలు అందించేందుకు బాలు అనే స్థానిక వ్యక్తి మనకు అందుబాటులో ఉన్నారు. ఇక ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. బాలు గారు చెప్పండి, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? మీకు సహాయ చర్యలు అందుతున్నాయా? అదేవిధంగా వర్షం కారణంగా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
ఇక్కడ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉందండి. దగ్గర సండే ఈవినింగ్ నుండి కంటిన్యూస్ గా వర్షం పడుతుందండి చెన్నైలో. కొన్ని ఏరియాలు టీ నగర్, సైదాపేట ఇవన్నీ కూడా జలదిగ్బంధంలో ఉన్నాయి. ఈవెన్ చాలా ఫ్లాట్స్ లో వాటర్ వచ్చేసి తాగడానికి నీరు కానీ తినడానికి ఆహారం కానీ ఏం అందలేని పరిస్థితులు ఉన్నాయి. చెన్నైలోని స్టేట్ గవర్నమెంట్ చాలా offices, private and government schools, colleges అన్ని కూడా సెలవు ఇచ్చారు. అండ్ ఆల్సో ఎక్కడికక్కడ వాటర్ బ్లాక్ అయ్యింది. నెక్స్ట్ వాటర్ వచ్చేయడంతో చాలా ఇబ్బందిగా ఉన్నాయి. అసలు ఆ వెహికల్స్ ద్వారా కూడా వెళ్ళడానికి వీలు లేకుండా క్యాబ్ క్యాబ్స్ అవైలబిలిటీ లేవు, ఆటోలు, బస్సులు ఏవి కూడా ఎక్కడికి రాని పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రెజెంట్ చాలా ఆఫీసెస్ కి పవర్ లేకపోవడం వల్ల అన్ని ఆఫీసెస్ క్లోజ్ చేశారు ఇక్కడ. అండ్ ఆల్సో ఇంకొక త్రీ ఫోర్ డేస్ ఉంటాయని అనౌన్స్ చేశారు. ప్రెజెంట్ ఇక్కడ రోడ్లన్నీ కూడా ఓన్లీ వాటర్ తో మునిగిపోయి ఉన్నాయి. మనుషులు కూడా ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు ప్రెజెంట్.
బాలు గారు, ప్రస్తుతం మీరు ఏ ప్రాంతంలో ఉన్నారు?
ప్రెజెంట్ నేను టీ నగర్ ఏరియాలో ఉన్నానండి. టీ నగర్
అక్కడ పరిస్థితి ఎలా ఉందండి? చెప్పండి.
ప్రెజెంట్ ఫుల్గా వాటర్ ఉందండి చుట్టుపక్కలంతా కూడా. ఆఫీసర్స్ కూడా పవర్ లేకపోవడం వల్ల ప్రెసెంట్ ఏంటంటే చాలా ఆఫీసెస్ క్లోజ్ చేస్తున్నారు. మిల్క్ ప్యాకెట్స్ కానీ ఈవెన్ షాప్స్ కూడా ఏవి తీయట్లేదు. పవర్ సప్లై కూడా లేదండి ఇక్కడ.
ఓకే బాలు గారు, ప్రభుత్వం మీకు ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తోంది ప్రస్తుత పరిస్థితులు అక్కడ?
ఇక్కడ ప్రెసెంట్ ఇంకేం లేదండి. అంటే గవర్నమెంట్ చేపెడుతున్నారు అనేసి అంటున్నారు. ప్రెసెంట్ ఎవరి ఫ్లాట్స్ లో వాళ్ళు అయితే ఉన్నారు. ఫ్లాట్స్ లో కూడా వాటర్ వచ్చేసింది.
మరి నిత్యావసర వస్తువుల కోసం మీరు ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారండి?
ప్రెసెంట్ బయటకు వెళ్ళడానికి ఆ వాటర్ బ్లాక్ వాటర్ తగ్గేలాగా ఉంటే, ఫ్లోటింగ్ తగ్గితే బయటకు వెళ్దామని ఆలోచిస్తున్నా అండి. ఆ షాప్స్ కూడా బయట అయితే అన్ని క్లోజ్ చేసి ఉన్నాయని మా ఫ్రెండ్ అన్నారు. ఇంకెక్కడికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నామండి. బయటికి వెళ్ళేలాగా ఉంటేనే ఏమైనా కొనడానికి, అసలు ఆ అడుగు తీసి బయట పెట్టడానికి కూడా అవైలబిలిటీ లేదు. ముడుకుల పై వరకు కూడా వాటర్ ఉందండి. అందువల్ల అసలు కొన్ని ఏరియాలు ఇంకా చాలా దారుణంగా ఉంది అంటున్నారు మా ఫ్రెండ్స్. చాలా మంది ఆఫీసర్స్ కూడా అవైలబిలిటీ వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. ఓకే ఓకేనండి. అయితే
ప్రస్తుతం ఏమండి అక్కడ నావికాదళం వాళ్ళు కానీ గవర్నమెంట్ తరఫున మీకు ఎలాంటి సహాయ చర్యలు అంటే ఎవరినైనా ఆ లోతట్టు ప్రాంతాల ప్రజల్ని బయటికి తీసుకురావడానికి అక్కడ ప్రయత్నాలు జరుగుతున్నాయా? అలాంటివి ఏమైనా మీరు చూసారా?
లోతట్టు ప్రాంతాల నుండి ప్రయత్నాలు చేస్తున్నారు. బోట్ సహాయంతో ప్రజలను బయటికి తరలిస్తున్నారు. ప్రెసెంట్ ఏంటంటే చాలా ఏరియాలు ఇక్కడ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నాయండి. చాలా మంది చాలా దయనీయ స్థితిలో ఉన్నారు. వాళ్ళని అయితే సురక్షిత ప్రాంతాలకి తరలిస్తున్నారు. గవర్నమెంట్ వాళ్ళ పాసిబిలిటీస్ వాళ్ళు చేస్తున్నారు. ఇంకా యాక్చువల్లీ ఏంటంటే ఫ్యూ డేస్ బ్యాక్ ఆల్రెడీ ఒక సైక్లోన్ ఎఫెక్ట్ జరిగింది చెన్నైకి. ప్రెసెంట్ అది తేరుకోకముందే ఇప్పుడు రెండోసారి అండి. ఇంకో త్రీ ఫోర్ డేస్ చాలా దారుణంగా ఉంటాయని అన్నారు. భారీ నుండి అతి భారీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయనేసి గవర్నమెంట్ కూడా వాళ్ళు చర్యలు చేపడుతున్నారు.
ఓకే, ధన్యవాదాలు బాలు గారు. మరో నాలుగు రోజుల పాటు చెన్నైలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో నగరవాసులకు కంటి మీద కునుకు కరవైంది. ప్రభుత్వం సహాయక చర్యల్ని ముమ్మరం చేసింది. సైన్యం, నావికాదళం, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్లో పాలు పంచుకుంటున్నాయి. వరద బాధితుల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాయి. భారీ వర్షాల కారణంగా చెన్నైలోని వివిధ ప్రాంతాల్లో ఆరుగురు మృతి చెందారు. వరద ప్రాంతాల్లో చిక్కుకున్న ప్రజలకు ఆహార పొట్లాల పంపిణీ జరుగుతోంది.